అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులను అయితే జమ చేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి రెండు పథకాల డబ్బులను అయితే జమ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా అర్హత కలిగిన రైతులకు మాత్రమే డబ్బులు వేస్తామని, ఇప్పటికే మనకు అనేక పథకాల ద్వారా పెట్టుబడి సాయాన్ని అందిస్తున్నామని, ఇక మరొకసారి మనకు రైతులకు డబ్బులు అయితే వేస్తున్నామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇక ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక ఇంకా చాలామంది రైతులకైతే డబ్బులు జమ కాలేదు. అటువంటి రైతులందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది. ఇక అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనకు పెండింగ్ డబ్బుల కింద ఈ రైతు భరోసా కింద రెండు విడతల్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒకసారి 5500, మరొకసారి 2000, మొత్తం 7500. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు పీఎం కిసాన్ కింద మూడు విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలు, మొత్తం ఈ విధంగా డబ్బులు అయితే వేస్తూ ఉంది 13,500 రూపాయలను. ఇప్పుడు తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి ఒకసారి ఇప్పుడు 7500 రైతు భరోసా కింద, ఇక పీఎం కిసాన్ కింద 2000, మొత్తం 9500 రూపాయలను రేపటి నుంచి కూడా ఈ రైతులకు మాత్రమే, అంటే పెండింగ్ రైతులకు మాత్రమే డబ్బులు అయితే వేస్తుందండి. ఇప్పుడు కూడా రైతులు ఏం చేయాలంటే ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. అలాగే తప్పకుండా ఖచ్చితంగా ఏం చేసి ఉండాలంటే ఈ క్రాఫ్లో నమోదు చేయించుకుని ఉండాలి వారు వేసినటువంటి పంటను. వారికైతే ఈ విధంగా ఒకేసారి రెండు పథకాల డబ్బులు అయితే జమ కాబోతుంది.